Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కూడా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసామండి. It is going to be a blockbuster sale for today. కొత్త collection and Sunday special episode కింద రిలీజ్ చేస్తున్నాను. చాలామంది వర్కింగ్ ఉమెన్కి ఈరోజు హాలిడే కదా, సో శారీస్ చూసి నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్ అండి. మిస్ప్రింట్ ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అండ్ డ్యామేజ్ ఎక్కడైనా చిన్నగా ఉంటే అడ్జస్ట్ అయ్యే విధంగా ఉంటే కనుక పర్వాలేదంటే తీసుకోండి, ఓకేనా. పెద్దగా కట్టుకోలేని విధంగా ఉంటే కనుక మేము ఇక్కడ చెకింగ్ చేస్తున్నాము, మీకు ఇన్ఫామ్ చేస్తాం. నేను ఏమంటున్నానంటే కట్టుకోలేని విధంగా ఉంటే కనుక డెఫినెట్గా ఇస్తాం. అండ్ పార్సల్ ఓపెనింగ్ వీడియో కూడా చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ థర్టీన్ వర్కింగ్ డేస్ పడుతుందండి రావడానికి. ఒకవేళ శారీ లేదు అంటే కనుక రిఫండ్స్ చేయట్లేదు, నెక్స్ట్ వీడియోస్ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేంటి మాకు నచ్చకున్న నెక్స్ట్ వీడియోస్ నుంచి తీసుకోమంటున్నారా అంటే ప్లీజ్ మేమైతే రిఫండ్స్ చేయట్లేదండి, ఇది ఒకటి గమనించండి. సో ఆర్గ్యుమెంట్ చేయాలనుకోవట్లేదు. మీకు ఒకవేళ శారీ అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ వీడియోస్ నుంచి సెలెక్ట్ చేసుకుంటామన్న వాళ్ళు మాత్రమే అమౌంట్ వేయండి, లేకపోతే వేయొద్దు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ప్లీజ్ దయచేసి బార్గెన్ చేయకండి. నిజంగా శారీస్ కావాలన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ చేయండి. ఇవాళ పెద్ద కలెక్షన్, కలర్ఫుల్ కలెక్షన్ని పెట్టేస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఒక లైట్ పట్టు ఫీల్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ పైతానీ బార్డర్స్ వచ్చింది. ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. ఇవి నా దగ్గర ఓన్లీ ఫైవ్ పీసెసే ఉన్నాయండి. పైన కింద కూడా మనకి పైతానీ బార్డర్సే వస్తుంది. ఇట్లా బ్రొకెట్ పళ్ళు వస్తుంది అండ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి, ఓకేనా. బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది శారీ. శారీ లాగా వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్కి వాడుకోవచ్చు. అండ్ పైన కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. పైన ఈ ఇంత సైజ్ బార్డర్ వస్తుందండి, ఓకేనా. చిన్న బార్డర్, కింద medium size border. Sari price six fifty పడుతుంది. సో చాలా లైట్ వెయిట్ ఉంది. ఒక మంచి సెమీ పట్టుస్ అంటారు కదా, ఆ ఫీల్ ఉందన్నమాట. బరువు అయితే లేదు చీర. కావాలన్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. నేను చూపించబోయే ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇవి జార్జెట్ ఐటమ్ అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. క్లియర్గా వినండి. వన్ ఆఫ్ the georgettes, జార్జెట్స్లో చాలా రకాలు ఉంటాయండి. సో ఒకదాన్ని ఒకదాన్ని మనం కంపేర్ చేయలేము. నీ వెనకాల ఉన్న శారీ ఇవ్వరా. సో ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్కలాగా వస్తుంది. ఇప్పుడు నేను రెండు రకాలు చూపిస్తాను మీకు. అదే అంటే కంపేర్ ఓపెన్ చేయకు, జస్ట్ ఇచ్చేసేయి చాలు. ఎందుకంటే కంపేర్ చేస్తారు. మన దగ్గర ఇప్పుడు కాటన్ అనుకోండి, కాటన్లో చాలా రకాలు వస్తాయి. అట్లాగే జార్జెట్స్లో కూడా చాలా రకాలు వస్తాయి. ఇది చూస్తే ఇది మీకు ప్యూర్ జార్జెట్, ఓకేనా. వన్ ఇది ఒక kind of georgette material, just to show the variation. ఇగోండి, ఇది కూడా జార్జెటే, ఓకేనా. So fabric to fabric variation వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే మీ దగ్గర ఒక జార్జెట్ ఉందనుకోండి, ఇది వచ్చింది అనుకోండి, అప్పుడు మీకు డిఫరెన్స్ అనిపిస్తుంది. సో నేనేం చెప్తున్నానంటే జార్జెట్ టు జార్జెట్ వేరియేషన్స్ ఉంటాయి. సో ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయి let me show you. ఇట్లా పెట్టేస్తానండి, because అన్నిటికీ కూడా హెవీ పల్లూస్ వస్తాయి, హెవీ బ్లౌజెస్, సారీ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్స్ వస్తాయి. సో మీరు కూడా చాలా క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఓపెన్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే వీటి ఫినిషింగ్ పోతే ఇంకా మాకు దేనికి పనికి రాకుండా పోతాయి అన్నమాట.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ వచ్చిందండి. So georgette material to material variation వస్తుంది. ఇది గమనించి ఆర్డర్ పెట్టండి. అంతేగాని మా దగ్గర ఈ జార్జెట్ ఉంది, మీ మీరు పంపించిన జార్జెట్ అట్లుంది అంటే పెట్టకండి ఆర్డర్, ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుందండి. Eight fifty five shipping charges ఉంటాయి. అదేంటి ఓపెన్ చేయట్లేదు అంటే ఇట్లాగే కనిపిస్తుంది, ఇంకా డిజైన్ అంతా కనిపించేస్తుందండి. ఇంకా ఓపెన్ చేయడానికి కూడా ఏం లేదు, మీకు ఇట్లా వస్తుంది. హెవీ జరీ వీవింగ్ వచ్చింది, red colour combination. And next followed by ఒక మంచి పర్పుల్ కలర్ పెట్టుకుందామా. ఇది శారీ, ఓకేనా? So georgette to georgette variation వస్తుంది. దయచేసి నేను చెప్పింది గమనించండి. మా దగ్గర ఉంది ఈ ఫ్యాబ్రిక్, మీరు పంపించింది ఈ ఫ్యాబ్రిక్ అట్లా అనకుండా నేను అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకొక బ్యూటిఫుల్ పింక్ అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. So one of the georgettes మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. నాకు వచ్చిన ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ జిఎస్టీలు కలుపుకుంటే almost seven sixty seven seventy వరకు వచ్చింది. జస్ట్ చాలా తక్కువ మార్జిన్ మీద శారీస్ ఇస్తున్నాను. సో ఇంకొన్ని శారీస్ చూపిస్తాను. Navy blue friends. So navy బ్లూకి చాలా హెవీగా వచ్చింది డిజైన్. అండ్ ఇది ఇంకొక శారీ అనమాట. సో ఎల్లో కలర్ కాంబినేషన్, నిలువు లైన్స్ వస్తుంది. ఈరోజు వెరైటీగా చూపిస్తున్నా కదా శారీస్, తప్పట్లేదు ఇంకా ఇలాగే చూపించడం క్లియర్గా వస్తుంది. ఇది మెరూన్ కలర్ అండ్ ఇదంతా కూడా జరీ బూటా వస్తుందండి. తర్వాత పింక్ ఈ విధంగా వస్తుంది. రెడ్, ఓకేనా? So georgette eight fifty five worth ఎంత ఉంటుందో అంతే వర్త్ ఎక్స్పెక్ట్ చేయండి, అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి, సరేనా ఫ్రెండ్స్? రెడ్ తర్వాత ఈ కలర్ చూద్దామండి, బాగుంది కదా ఇది కూడాను. So eight fifty five shipping. ఆ తర్వాత ఇంకొక రెడ్, రెడ్ మైనీ అనమాట. సో ఇంకొక beautiful design eight fifty five. ఇది సిల్వర్ గోల్డ్ మిక్స్లో వచ్చింది ఫ్రెండ్స్. ఆ తర్వాత so dark purple colour combination with all over heavy weaving వచ్చిందండి. అండ్ ఒక ఇంగ్లీష్ కలర్, ఇది ఎందుకో బరువు తక్కువ ఉంది, అంటే హెవీగా లేదు వీవింగ్, కొంచెం మిక్స్డ్ వీవింగ్ లాగా వచ్చింది. కానీ కలర్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. అయితే జార్జెట్ మెటీరియల్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ దగ్గర ఉన్న వాటితో కంపేర్ చేయకండి, because every georgette is different. So ఒకదాన్ని ఒకదాన్ని మనం కంపేర్ చేయడానికి లేదు. ఈ శారీ చూడండి బాగుంది, నైన్ ఫిఫ్టీ ఫైవ్ షిప్పింగ్ అండి. ఇది ఏమంటే ఇది షోరూమ్ ఐటమ్ అనమాట. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇది షోరూమ్ పీస్, చాలా ట్రెండింగ్ కలర్. సో ఇది నైన్ ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా నైన్ ఫిఫ్టీ ఫైవ్, చాలా హెవీగా ఉంది పీస్. ఇగో ఇట్లా పైన అంతా ఈ డిజైన్, కిందంతా ఇట్లా వస్తుంది. సో ఇక్కడ వరకు మనకి జార్జెట్స్ అండి. ఇందాక చూసినాయి మనము ట్రెడిషనల్ పీసెస్ అయితే, ఇవి ఫ్యాన్సీ జార్జెట్స్ అనమాట. ఒక్కదాన్ని మించిన ఒక పీస్ ఉంటుందండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్. సో ఇది మనకి ఎల్లో షేడ్ వచ్చింది. నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అసలు ఒకదాన్ని మించిన ఒక కలర్స్ ఉంటాయండి, చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయితే. ఇంకొక beautiful sari, red colour combination. ఓకేనా, బాగుంది పీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా అంతే, ఇంగ్లీష్ కలర్. ఇవన్నీ కూడా ప్యూర్స్ అండి. ఓకేనా, సో ఇవన్నీ కూడా థౌజండ్ ఫిఫ్టీ అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు చూపించబోయే ఐటమ్ కూడా మీకు కంప్లీట్గా షోరూమ్ ఐటమ్ అండి. ఫిఫ్టీన్ ప్లస్ ఉండే ప్రోడక్ట్. ఇవన్నీ కూడా ప్యూర్ Mugdha డోలా మిక్స్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా హెవీ కలంకారీ వస్తుంది. అండ్ శారీస్ కడితే ఒక రేంజ్లో ఉంటుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఎంత బాగుంటాయో శారీస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, అది కూడా పెట్టేస్తాను. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్రిపుల్ నైన్ అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇది Mugdha అండి. ఓకేనా, ఇది Mugdha. ఇందాక చూసింది డోలా మిక్స్, ఇది Mugdha మిక్స్ వస్తుంది మనకి. ఇట్లా కలంకారీ థీమ్ వస్తుంది. Triple nine shipping. ఏం లేదండి, ఈ శారీస్ హడావిడి లేకుండా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇదంతా కూడా చైన్ వర్క్ అనమాట మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ ఎంత క్లాస్గా ఉంటాయో, ఇట్లా హెవీగా ఉంటుంది అనమాట పీస్. ఓపెన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సరే కొంచెం ఓపెన్ చేసి ట్రై చేద్దాం, పట్టుకోము. ఇలా పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్, ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. శారీ మొత్తం కూడా మనకి కలంకారీ పళ్ళు వచ్చింది. అసలు ఒక రేంజ్లో ఉంది పీస్. ఇలా ఈ విధంగా ఉందండి పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా వస్తుంది, స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్. చాలా బాగుంటుంది శారీ. శారీ అయితే ఫుల్ టు గ్రాండ్ అండి. లైట్ వెయిట్ ఉంది, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. And party wear, office wear, whatever it is బాగుంటుంది కట్టుకుంటే. Let's move on to the next piece. ఇదేంటి ఇట్లా ఉందనుకుంటున్నారా? ఇది కూడా ఓపెన్ చేస్తాను. Before that take the screenshot like this. ఇట్లా తీయండి. శారీ పైన కింద కూడా మనకి షిబోరి వచ్చిందండి, కనిపిస్తుంది కదా. సో పైన కింద షిబోరి, పైన మనకి చిన్న బార్డర్, కిందికి లాక్కు ఒక్క నిమిషం, ఇప్పుడు లాక్కు పైకి, పైన చిన్న బార్డర్ అండ్ షిబోరి వచ్చింది. మధ్యలో అంతా కూడా కలంకారీ ఫ్రెండ్స్. సో శారీ పళ్ళు అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది, కలంకారీ చాలా హెవీగా ఉంది. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో ఇవన్నీ కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉండే ప్రోడక్ట్ అండి, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ నైంటీ నైన్ పర్సెంట్ వీటిలలో నేను చెప్పొద్దు, ఫ్రెష్లలో కూడా వస్తాయి. నేను చెప్తే ఏంటంటే బై మిస్టేక్ వచ్చింది అనుకోండి, అదిగోండి మీరు అట్లా చెప్పారు కాబట్టి మేము తీసుకున్నామంటారు. So I'm not suppose to tell. Next one చూద్దాం. నెక్స్ట్ పెట్టే పీస్ ఒక రేంజ్లో ఉందండి. సో మళ్ళీ ఇదే కావాలని అడగకండి, ఎందుకంటే అన్నీ ఒక ట్రెండ్లో వస్తాయి. సో అదైనా పర్వాలేదు అనుకుంటే మిస్ అవ్వరు, మళ్ళీ మళ్ళీ రావు. వచ్చినప్పుడు ఫటాఫట్ తీసేసుకోవడం బెస్ట్ అనమాట. ఇది కూడా అంతే, pure quality of Mugdha Dola mix అనమాట. శారీ ఎంత బాగుంది, టూ ఫైవ్ పెట్టినా కూడా రాదు ప్రోడక్ట్, టూ ఫైవ్ పెట్టినా కూడా రాదు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను. ఇదిగోండి బ్లౌజ్, ఓకేనా, చాలా బాగుంది పీస్. నెక్స్ట్ శారీ చూద్దాం.
ఇది కూడా అంతే friends, pure. It's completely Kalamkari piece. ఒక రేంజ్లో ఉందండి శారీ మాత్రం. చూస్తున్నారు కదా, చాలా హెవీ కలంకారీ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి. ఓకేనా? నాలుగే నాలుగు పీసులు ఉన్నాయి. ఎవరు కావాలంటే వాళ్ళు తొందరగా తీసుకోండి. అండ్ నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తుంది కంప్లీట్గా హైడోలా పీస్ అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది sari. By the way, sari అంతా కూడా మనకి జరీ వీవింగ్ అండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. In fact eight forty five best price. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి బార్డర్లో ఇలా వస్తుంది అనమాట, కలంకారీ థీమ్. ఇది కూడా మ్యాటీ కలర్. ఎయిట్ ఫార్టీ ఫైవ్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో పెట్టేస్తున్నాను. ఏవే ముగ్దాస్ వచ్చాయి, మొన్న అయితే చాలామంది ముగ్ధా శారీస్ అడిగారు, సో అయిపోయినాయి. ఇవన్నీ కూడా ప్యూర్ ముగ్ధా క్వాలిటీ వస్తుందండి. సో శారీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బాగుంటుంది వీటికి, ఇట్లా వస్తుంది. డిజైనర్ బ్లౌజెస్ వస్తాయి. లేకపోతే మా వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు, మీకు ఇన్ఫామ్ చేశాకే మేము డిస్పాచ్ చేస్తాము. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా beautiful Mugdha sari with Kalamkari border అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా వస్తుందండి. బాగుంది కదా పీస్, చాలా సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful Mugdha at six fifty five. Colour combination super డూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఈ శారీస్ మొన్న పెట్టినప్పుడు చాలామంది అడిగారు. సో ఎవరికైతే విల్లింగ్ ఉన్నారో వాళ్ళు జల్దీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. Again one more classic sari, colour కూడా అంతే బాగుంది. ఇది కూడా ప్యూర్ ముగ్ధా, ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి పెట్టేమా, ఇది కూడా అంతే purple colour combination with light pink colour combination వచ్చింది ఫ్రెండ్స్. ఇంకొన్ని శారీస్ ఉన్నాయి చూపించి we will close for today. ఇదిగోండి ఇంకొక బ్యూటిఫుల్ పీస్, పింక్ కాంబో బాగుంది కదా. సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా ఇంటి దగ్గర మంచిగా హండ్రెడ్ టూ హండ్రెడ్ మార్జిన్ వేసుకోవచ్చండి. మంచి మార్జిన్ వచ్చే ప్రోడక్టే అండి ఇది కూడాను. సో ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఇవన్నీ కూడా ప్యూర్ ముగ్దాస్ అన్నమాట. చాలా బాగుంటాయి సారీస్. సో ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ, టీచర్స్కి కానీ, ఎవరికైనా చిన్న చిన్న అకేషన్స్కి ఎవరైతే ఇట్లా సెమీ సెమీ స్టిఫ్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి ప్రోడక్ట్ అండి. Black is my favourite. మీలో ఎంతమందికి ఇష్టం నాతో సహా? సో ఇది కూడా బ్యూటిఫుల్ ముగ్ధా ఫ్రెండ్స్. సో బ్లాక్ని ఇష్టపడే వాళ్ళు మాత్రం శారీని మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ప్యూర్ ముగ్దాస్ అనమాట. కొత్త డిజైన్ని ప్రజెంట్ చేస్తున్నాను. అండ్ ఇంకొక మంచి మ్యాట్ కలర్ కాంబినేషన్. ఆ తర్వాత ఇది సిల్క్ మిక్స్ ఆఫ్ ముగ్ధా వచ్చిందండి. ఇది కూడా ఎంత బాగుంది చూడండి, ఇలా ఎంత బాగుంది. ఇది సిల్క్ మిక్స్ ఆఫ్ ముగ్ధా, కింద అన్ని ప్యూర్ ముగ్దాస్. ఇది కొంచెం మిక్స్ వచ్చింది అనమాట, డోలా మిక్స్ లాగా ఉంది, కొంచెం షైన్ ఉంది మెటీరియల్. మిగిలినవి అలా ఉండవు మీకు, matte shades. So one last piece చూపిస్తాను, ఎక్సలెంట్ పీస్.
Pure Mugdha. So ఇదంతా temple design and Pochampally design, ikat design. దీని బ్లౌజ్ కూడా అంతే బాగుందండి. ఇదంతా కూడా మనకి ఫుల్ ఆఫ్ జరీ వచ్చిందనమాట. సో ఇది బ్లౌజ్ వస్తుంది. సో ఇది ఒకటే పీస్ ఉంది. అండ్ ఇది మన వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దు. మీ వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయడం కూడా మర్చిపోద్దు. Thank you so much for watching. Have a great day. Tata, bye bye, నమస్కారం.